Welcome back to my YouTube channel Vijju Tours and Travels. ఈరోజు అయితే స్కూల్స్ దగ్గరికి అయితే వచ్చాము. బుకింగ్స్ వెళ్తురు వాళ్ళు, వాళ్ళకి చెప్పడానికి మేము వచ్చాము. ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి.
మాకే ఛాయిస్ ఇస్తారు సార్. మీరు పెట్టకపోతే మా దగ్గర 10 నిమిషాలు అయితే మా బండి పోతుండే కదా సార్. మీరు
ఫోన్ చేయించిన నేను.
10 నిమిషాలు అయితే బండి పోతుండే కదా సార్.
వాళ్ళ టెన్షన్ మీద.
సార్, ఇప్పుడు 40 సీటర్ రిక్వైర్మెంట్ ఉంది. 40 సీటర్ దొరకలేదు వాళ్ళకి.
స్కూల్ అయినా ఫస్ట్, సెకండ్ విజిట్ చేస్తున్నాం సార్. మూడోసారి అవసరమైతే ఒక 10 గంటలు కానీ 24 గంటలు కానీ వెయిటింగ్ చేసి బండి ఆపి ఆర్టీఓ వచ్చినంత వరకు అందరం అక్కడనే. అంటే ఫస్ట్ వస్తున్నాం, సెకండ్ వస్తున్నాం సార్. ఫస్ట్ వస్తున్నాం, సెకండ్ వస్తున్నాం సార్. మూడో టైం మాకు బండి కిరాయిలు వచ్చినప్పుడు బండికి ముందర ఆన్నే 50 మంది
ఇంతకు ముందు అంటే ఇంతకు ముందు లేకుండా ఇబ్బందులు రాలేదు, మీకు ఆపలేదు. ఇప్పుడు ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఆపుతున్నాం, అంతే కదా.
సార్ వచ్చినంత వరకు అక్కడనే ఉండి సార్ అప్పచెప్పి పక్కన.
ఇంతకు ముందు లేకుండా సార్ ఇబ్బందులు. ఇప్పుడు ఉన్న ఇబ్బందులు కాబట్టి తెచ్చుకున్నాం కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్తున్నాం. మీకు చెప్పాల్సిన మాకు అవసరం లేదు. కానీ ఇంతకు ముందు జరగలేదు. ఇప్పుడు ఉన్నాయి బస్సులు అన్ని ఇబ్బంది పడుతున్నాం. ట్యాక్సీలు కట్టాలి, ఫైనాన్స్ కట్టాలి. మేము బతికే దాంతో కదా సార్. మీదంటే స్కూల్ దాంతో నడుస్తుంది, ప్లస్ ఇక్కడ నడుస్తుంది, అక్కడ నడుస్తుంది.
దందా అని అంటే మీ దందా ఎక్కడో, మాది కూడా దందా.
మరి నడచలేదు కదా సార్.
ఇన్స్టాల్మెంట్ లేకుండా మాకు
సార్ ఉన్నాయి, నీకు ఒక సైడ్ నుంచి వస్తుంది కదా బిజినెస్ అయితే, స్కూల్ నుంచి అయితే అట్లా అంటున్నా నేను.
మీ నడిపేదానికి మీ అమౌంట్కి మాకు ఎంత మిగులుతుందా తగ్గుతుందా మీకే తెలుస్తుంది. అదే ఇస్తున్నాం కదా.
స్కూల్లో అదే స్కూల్ బస్సులు కిరాయిలు పోతున్నాయి, దాని గురించి మాట్లాడడానికి వచ్చినాము. మిగతా స్కూల్స్ అయిపోయినాయి, స్కూల్లో ఒక మాట చెప్పిపోదామని వచ్చినామన్న. పంపరా?
నెక్స్ట్ టైం వస్తే బాగుంటుంది.
సరే సరే, ఒకసారి వచ్చి కలుస్తారేమో అని అనుకున్నా. మీరేం
ఏమన్నా రాసి పట్టుకోలేదు.